Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. Mahabharatam గురించి ఎంత తెలిసినా ఎంతో కొంత తెలియంది ఉంటుంది. ఎన్నిసార్లు విన్నా ఏదో ఒక కొత్త విషయం తెలుస్తుంది. అలాంటి మహాభారతంలో అతి ముఖ్యమైన పాత్ర భీష్ముడిది. ఆయనను అంతా భీష్మ పితామహ అంటారు. భీష్ముడు అంపశయ్యపై ఉండి తన చివరి సంశయాలను శ్రీకృష్ణుడి ద్వారా ఎలా నివృత్తి చేసుకున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్జునుడు వేసిన బాణాల మంచాన్ని అంపశయ్య అంటారు. ఆ అంపశయ్యపై పడుకుని అన్ని బాణాలు గుచ్చుకుంటున్న భీష్ముడు ఉత్తరాయణ కాలం వరకు ఎదురుచూశాడు. తను కోరుకున్నప్పుడు మరణం పొందే వరం ఉంది కనుక సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చే వరకు అంపశయ్యపై వేచి చూశాడు. శ్రీకృష్ణుడు విష్ణు స్వరూపమే అని తెలిసినవాడు కనుకనే అంపశయ్యపై ఉండి మాఘమాసం శుద్ధ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాన్ని మానవాళికి అందించాడు. భీష్ముడు చనిపోతూ mahabharat యుద్ధం గురించి కొన్ని ప్రశ్నలను శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. మనలో కూడా ఈ ప్రశ్నలు వస్తాయి. వాటికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఏమి చెప్పాడు అనేది ఈ వీడియోలో చూద్దాం. 18 రోజుల mahabharat యుద్ధం తరువాత యుద్ధభూమిలో వీరుల శవాలు, అస్త్రాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అక్కడి నేలంతా రక్తంతో తడిసి ఎరుపెక్కింది. ఎన్నో ఏనుగులు, గుర్రాలు, రథాలు నేలకూలాయి. మరెన్నో తమ జన్మలను చాలించాయి. అక్కడ ఎటు చూసినా భయంకరమైన నిశ్శబ్దం. అంతటి నిశ్శబ్దంలో అంపశయ్యపైన గొప్ప యోధుడైన గంగాపుత్రుడు, మహావీరుడైన భీష్మ పితామహుడు సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ప్రణామాలు భీష్మ పితామహ అంటూ ఒక మధురమైన స్వరం వినిపించింది. ఆ స్వరం వినగానే భీష్ముని మనసులో ఏదో సంతోషం కలిగింది. ఆ మధురమైన గొంతు మరెవరిదో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడిదే. అది విన్న భీష్ముడు, రా కృష్ణ, నేను నీకోసమే ఎదురుచూస్తున్నాను అని అన్నాడు. దానికి కృష్ణుడు, పితామహ, మిమ్మల్ని ఈ స్థితిలో చూసి ఎలా ఉన్నారు అని ఎలా అడుగను అంటాడు. అలా ఇరువురు మధ్య కొద్దిసేపు మౌనం. తరువాత భీష్ముడు, కృష్ణ, ధర్మరాజు ఎలా ఉన్నాడు? అతనిని నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే ధర్మరాజుకు నువ్వంటే చాలా ఇష్టం. కృష్ణ, నేను నీ నుండి కొన్ని విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. నా ఈ దేహాన్ని వదిలే ముందు నాలో ఉన్న కొన్ని సందేహాలను తీర్చుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. దానికి కృష్ణుడు, అడగండి పితామహ, నా నుండి మీరు ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు అంటాడు. భీష్ముడు ఇలా అంటాడు, కృష్ణ, నువ్వు సాక్షాత్తు ఈశ్వరుడివే కదా. దానికి కృష్ణుడు, పితామహ, నేను ఈశ్వరుని కాదు, మీ వాడిని అంటాడు. ఆ మాట విన్న భీష్ముడు చిన్నగా నవ్వి, కృష్ణ, అందరిలానే నేను కూడా మంచో చెడో ఏదో ఒక కర్మని ఆచరించే ఉంటాను. దాని ఫలితాన్ని ఈరోజు అనుభవిస్తున్నాను. కాని కృష్ణ, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. నీ మాయలన్నీ నాకు తెలుసు కనుక నేను నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు అంటాడు. దానికి కృష్ణుడు, అడగండి పితామహ, అనగా భీష్ముడు, ఈ కురుక్షేత్రంలో జరిగిన యుద్ధం ధర్మమేనా? నిజంగా ధర్మంగానే జరిగిందా అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, ఎవరి వైపు నుండి పితామహ? పాండవుల వైపు నుండా లేక కౌరవుల వైపు నుండా? అనగా భీష్ముడు, దుష్టులైన కౌరవుల గురించి చర్చించడం ఇక్కడ అనవసరం. నేను అడుగుతున్నది పాండవుల వైపు నుంచే. ధర్మజ్ఞులైన పాండవులు ద్రోణాచార్యుణ్ణి చంపటం, దుర్యోధనుడి తొడలపై కొట్టి హతమార్చడం, దుశ్శాసనుణ్ణి వక్షస్థలం చీల్చి చంపటం, సైంధవుణ్ణి మోసం చేసి చంపడం, ఇక కర్ణుడు నిరాయుధుడుగా ఉన్నప్పుడు బాణాలు వేసి చంపటం, ఇదంతా ధర్మంగానే జరిగిందంటావా కృష్ణ అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, మీరడిగిన ప్రశ్నలకు నేనెలా సమాధానం చెప్పగలను పితామహ? ఈ ప్రశ్నకు సమాధానం కేవలం పాండవులు మాత్రమే చెప్పగలరు. ఈ యుద్ధంలో నేను ఏమీ చెయ్యలేదు కదా, అప్పుడు నేనెలా సమాధానం చెప్పగలను అంటాడు. దానికి భీష్ముడు, కృష్ణ, ఇకనైనా బయటపడు. ఈ యుద్ధాన్ని విశ్వం అంతా అర్జునుడు భీముడు గెలిపించాడు అనుకుంటున్నారు. కాని ఇదంతా నీ వల్లే సాధ్యం అయ్యింది అని నాకు బాగా తెలుసు కృష్ణ. నీ వల్లనే వారు విజయాన్ని సాధించారు. పాండవులు కేవలం నిమిత్తమాత్రులు మాత్రమే. మొత్తం చేసింది నీవే కదా. కనుక కృష్ణ, నీవే నాకు సమాధానం చెప్పాలి. నీ సమాధానం కోసం నేను ఎదురుచూస్తున్నాను అంటాడు. దానికి కృష్ణుడు, అయితే చెప్తాను వినండి పితామహ. ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా ధర్మంగానే జరిగింది. అధర్మంగా ఏదీ జరగలేదు. ఎవరికి ఎలా జరగాలో అలానే జరిగింది అంటాడు. దానికి భీష్ముడు, కృష్ణ, నువ్వు చెప్తున్నావా ఇది ధర్మమని? సాక్షాత్తు రాముడి రూపం అయిన నువ్వు ఇది ధర్మం అని అంటున్నావా అంటాడు. దానికి కృష్ణుడు, పితామహ, కేవలం ఇతిహాసాల నుండి నేర్చుకోవడం మాత్రమే జరుగుతుంది. కానీ నిర్ణయాన్ని మాత్రం వర్తమానానికి తగినట్లుగా తీసుకోవలసి వస్తుంది. ప్రతి యుగంలోనూ వారికి తగ్గట్లుగా నాయకుణ్ణి ఎన్నుకోవలసి వస్తుంది. రాముడు త్రేతాయుగంలో నాయకుడిగా ఉన్నాడు. నేను ద్వాపరయుగంలో ఉన్నాను. మా ఇద్దరి నిర్ణయాలు ఒకేలా ఉండవు పితామహ అంటాడు. అంటే ఏంటో కాస్త అర్థమయ్యేలా వివరించు కృష్ణ అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, రాముడు ఉన్న యుగానికి కృష్ణుడు ఉన్న యుగానికి చాలా తేడా ఉంది పితామహ. రాముడు ఉన్న కాలంలో రావణుడు లాంటి శివభక్తులు ఉండేవారు. అతను రాక్షసుడే అయినప్పటికీ కూడా అతని దగ్గర విభీషణుడు, కుంభకర్ణుడు లాంటి సత్పురుషులు ఉండేవారు. వాలి లాంటి వాడికి కూడా అంగదుడు లాంటి మంచి పుత్రుడు కలిగాడు. చెడ్డవాళ్లు రాక్షసులు కూడా ధర్మాన్ని కాపాడేవారు. అందుకే ఆ యుగంలో రాముడు తన ధర్మాన్ని తప్పకుండా ఉండగలిగాడు. ఇక నా యుగంలో కంసుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, జయద్రథుడు వంటి పాపులు ఉన్నారు. వారు ధర్మాన్ని లెక్క చేయకుండా ఎన్నో పాపాలు చేశారు. పాపం యొక్క అంతం తప్పకుండా జరిగి తీరుతుంది పితామహ. దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. అది ఏ రూపంలో అయినా అంతమయ్యి తీరుతుంది అంటాడు.
దానికి భీష్ముడు, కృష్ణ, నువ్వు తీసుకున్న ఈ నిర్ణయాలు ముందు ముందు తరాల వారు నిన్ను ఆదర్శంగా తీసుకుని దాన్ని అనుసరిస్తే అది ధర్మమే అవుతుందా అని అడుగుతాడు. కృష్ణుడు దానికి సమాధానంగా, భవిష్యత్తు ఇంకా అంధకారంగా ఉంటుంది పితామహ. ఆ సమయంలో పాపులను దండించటానికి ఇంకా కఠినంగా ఉండాలి. దుష్టులు ధర్మాన్ని నాశనం చేయడానికి వస్తారు. పాపపుణ్యాల విచక్షణను మర్చిపోతారు. అలా జరిగితే నైతికత అర్ధహీనం అవుతుంది. మన ధర్మాన్ని కాపాడుకోవడమే ఏ యుగంలో అయినా ముఖ్యం. అదే ముందు తరాలు నేర్చుకోవలసింది పితామహ అంటాడు. దానికి భీష్ముడు, ధర్మం నాశనం అయిపోతుందా? అలా నాశనం అయిపోతుంటే మనుషులు దానిని రక్షించరా అని అడుగుతాడు. దానికి కృష్ణుడు, పితామహ, అంతా ఈశ్వరునిపై భారం వేసి రక్షించమనడం మూర్ఖత్వం అవుతుంది. ఈశ్వరుడు తానే స్వయంగా వచ్చి ఏమీ చెయ్యడు. అంతా మనుషులే చెయ్యాలి పితామహ. మీరు నన్ను ఈశ్వరుడు అన్నారు కదా, నేను ఏమైనా చేశానా? యుద్ధంలో ఎవరినైనా చంపానా? లేదు కదా. అంతా పాండవులే చేయాల్సి వచ్చింది కదా. అదే ఈ ప్రకృతి యొక్క ధర్మం. ఇదే విషయాన్ని నేను అర్జునుడికి యుద్ధం మొదటి రోజే చెప్పాను. ఇదే పరమసత్యం పితామహ అని అంటాడు. అలా శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విన్న తరువాత భీష్ముడి మదిలో ఉన్న సందేహాలన్నీ తొలగిపోయాయి. భీష్ముడి కళ్ళు క్రమంగా మూతపడుతూ ఉన్నాయి. కృష్ణ, నాకు ఇదే ఈ భూమి మీద చివరి రాత్రి. రేపు నేను వెళ్ళిపోవాలి. నా మీద కృప చూపించు కృష్ణ అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సన్నగా నవ్వి భీష్ముడికి నమస్కరించి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చేసరికి 58 రోజుల పాటు అంపశయ్యపై ఉండి అష్టమి రోజున తన తనువును చాలించాడు భీష్మ పితామహుడు. శ్రీకృష్ణుడు విష్ణు స్వరూపమే అని తెలిసినవాడు, శ్రీకృష్ణుడి చేతిలో మరణించాలి అని కోరుకున్నవాడు భీష్ముడు. అందుకే భీష్ముడికి అంతటి ఖ్యాతి. ఇవి ఫ్రెండ్స్ భీష్ముడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుని సమాధానాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.